మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. టమాటో గురించి ఈ ఔషధ గుణాలు, ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. టమాటో ప్రపంచంలో మొట్టమొదట ఎక్కడ పెరిగిందో సరిగ్గా తెలియకపోయినా భారతదేశంలో సుమారుగా పద్దెనిమిది వందల యాభైయో సంవత్సరంలో ప్రవేశించింది. ఇది త్వరగా దేశీయ కూరగాయల అగ్రస్థానాన్ని ఆక్రమించింది. ప్రస్తుతం టమాటో కూరలేని ఇల్లు లేదంటే అతిశయోక్తి కాదు. టమాటోను రామమొలక అని కూడా అంటారు. టమాటో సోలనేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం సోలానం లైకోపెర్సికం అని అంటారు. మనకు విరివిగా లభించే ఎర్రగా, అందంగా, చూడముచ్చటగా కనిపించే టమాటోలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇందులో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. సాధారణంగా ఆరోగ్యపరంగా రోజుకొక యాపిల్ తింటే డాక్టర్తో పనుండదు అంటారు. కానీ అన్ని కాలాల్లో లభించే టమాటోలు తీసుకుంటే నిజంగా డాక్టర్తో పనుండదు. సిగరెట్ కాల్చడం వల్ల పాడైన శరీరాన్ని టమాటోల్లో ఉండే క్లోరోజెనిక్ ఆమ్లం బాగుచేస్తుంది. అలవాటు ఆపుకొని తరచూ టమాటోలను తింటుంటే పాడైన ఆరోగ్యాన్ని బాగుచేస్తుంది. పాలల్లో ఉండే శక్తి టమాటో గుజ్జులో ఉంటుందని చాలా మందికి తెలియదు. పాలు తాగితే ఎముకలు గట్టిపడతాయని అందరికీ తెలుసు. కానీ టమాటో గుజ్జులో కూడా అంతే శక్తి ఉంటుంది. ఇందులో ఉండే కాల్షియం, విటమిన్ కే మరియు లైకోపిన్ ఎముకలు బలంగా, దృఢంగా అయ్యేలా చేస్తాయి. ముఖ్యంగా మెనోపాజ్ దశలో ఉన్న ఆడవాళ్లు తరచూ టమాటో రసాన్ని ఒక గ్లాస్ తాగితే ఎముకలు అరిగి విరిగిపోయే సమస్యకి స్వస్తి చెప్పవచ్చు. రసం తాగలేని వారు టమాటోలు తినటం మంచిది. మన శరీరంలో ఫ్రీ రాడికల్స్ వల్ల అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్స్ మరియు లైకోపిన్ మన శరీరంలో ఉండే ఫ్రీ రాడికల్స్ను తీసివేసి వాటి వల్ల మన శరీరాన్ని కాపాడతాయి. ప్రతిరోజు పదహారు మిల్లీగ్రాముల లైకోపిన్ తీసుకుంటే మన శరీరంలో కణాల విధ్వంసాన్ని ఆపి కొత్త కణాలు వృద్ధి అయ్యేలా చేస్తుంది. ఎంత వయసు వచ్చినా తక్కువ వయసు వారిలా కనిపిస్తారు. టమాటోలు ఎర్రగా ఉండటానికి కారణం ఇందులో లైకోపిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉండటం వల్లే. ఇది ఊపిరితిత్తులు, రొమ్ము, ఎండోమెట్రియల్ లాంటి క్యాన్సర్లను రాకుండా మన శరీరాన్ని రక్షిస్తుంది. వారానికి మూడు సార్లు టమాటోలను తీసుకుంటే ప్రోస్టేట్, మలద్వార మరియు జీర్ణాశయ క్యాన్సర్ల ముప్పు తగ్గినట్లే. అదేవిధంగా లైకోపిన్ తీసుకుంటే మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. తద్వారా రక్తనాళాలు బలంగా మారతాయి, గుండెకు మేలు జరుగుతుంది, పక్షవాతం వంటి జబ్బులు ముప్పు తగ్గుతుంది. టమాటోలను తరచూ తింటుంటే ఇందులోని యాంటీ ఆక్సిడెంట్స్ మరియు లైకోపిన్ మన శరీరంలో అన్ని అవయవాలకు రక్తాన్ని అందిస్తుంది. మెదడుకు అందాల్సిన రక్త ప్రవాహాన్ని, ఆక్సిజన్ను అందించి బ్రెయిన్ షార్ప్గా పనిచేసేలా చేస్తుంది. టమాటోలలో ఉండే పోషకాలు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ను రాకుండా చేస్తాయి. మన శరీరంలో అధికంగా ఉండే నీటిని, ఉప్పును, యూరిక్ యాసిడ్ను, అదేవిధంగా చెడు కొలెస్ట్రాల్ను ఎప్పటికప్పుడు బయటకు పంపి మనకు ఎంతో మేలు చేస్తాయి. టమాటోలలో అధికంగా నీరు మరియు పొటాషియం ఉంటాయి. ఇవి కిడ్నీలు ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. కిడ్నీలో రాళ్ళు ఏర్పడే ప్రక్రియను అడ్డుకొని కిడ్నీలు ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. టమాటోల్లో calcium, phosphorus, vitamin C, citric ఆమ్లం పుష్కలంగా ఉంటాయి. ఎసిడిటీతో బాధపడేవారు టమాటోలతో తయారు చేసిన వంటకాన్ని రుచి చూస్తే చాలు, ఉపశమనం కలుగుతుంది. ఈ రోజుల్లో షుగర్ వ్యాధి ప్రపంచవ్యాప్తంగా విజృంభిస్తుంది. దానికి టమాటో చెక్ పెడుతుంది. షుగర్ వ్యాధిగ్రస్తులకు టమాటో ఎంతో లాభదాయకంగా పనిచేస్తుంది. చక్కెర శాతాన్ని నియంత్రించటంలో టమాటోలు ఎంతో ఉపయోగపడతాయి. టమాటోల్లో విటమిన్ ఏ అధికంగా ఉండటంతో కంటికి చాలా మంచిది. కంటి జబ్బులకు ఇది దివ్య ఔషధంలా పనిచేస్తుంది. కంటి చూపును రెట్టింపు చేస్తుంది. టమాటోలు తీసుకోవటం వల్ల జీర్ణక్రియకు ఎంతో మేలు జరుగుతుంది. జీర్ణశక్తిని పెంచి ఆహారం చక్కగా జీర్ణమయ్యేలా చేస్తుంది. అదేవిధంగా టమాటోలు పొట్టలో గ్యాస్ సమస్యను కూడా తగ్గిస్తాయి. ఇందులోని విటమిన్ సి మన రోగనిరోధక శక్తిని పెంచటమే కాక చర్మ అందాన్ని, ఆరోగ్యాన్ని రెట్టింపు చేస్తుంది. ఇందులో ఉండే విటమిన్ సి అనేక వ్యాధుల నుండి రక్షణ కల్పించటంలో తోడ్పడుతుంది. మన శరీరానికి ఐరన్ చాలా అవసరం. ఈ రోజుల్లో ఐరన్ లోపం చాలా మందిలో కనిపిస్తుంది. టమాటోలు తరచూ తింటుంటే ఆహారం ద్వారా తీసుకోవాల్సిన ఐరన్ ఏడు శాతం వరకు మనకు లభిస్తుంది. ఎవరైతే అధిక బరువుతో బాధపడుతున్నారో అలాంటి వారికి టమాటో అద్భుతమైన పండు. తరచూ ఆహారంలో భాగంగా టమాటోలను తింటుంటే శరీర బరువు నియంత్రణలో ఉంటుంది. టమాటోలు తింటే బరువు తగ్గుతారని అనేక పరిశోధనలు నిరూపించాయి. టమాటోలు రక్తపోటును తగ్గించి ఎంతో మేలు చేస్తాయి. తరచూ టమాటోలను తింటుంటే క్యాన్సర్ ఎప్పటికీ దరిచేరదు. టమాటోలను ముక్కలుగా కట్ చేసి ముఖంపై గుజ్జును అప్లై చేసి పావుగంట ఆగాక చల్లటి నీటితో ముఖం కడుక్కుంటే మొటిమలు పోతాయి. మృత కణాల స్థానంలో కొత్త కణాలు వచ్చేలా చేస్తుంది. ముఖం అందంగా చూడముచ్చటగా తయారవుతుంది. ఇలా తరచూ చేస్తుంటే ముఖం జిడ్డు కారటం పోతుంది. ముఖం ఎల్లప్పుడూ కాంతివంతంగా కనిపిస్తుంది. టమాటోలు తరచూ తింటుంటే జుట్టుకు అందాల్సిన పోషకాలను అందించి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.